సంవత్సరాలైంది, ఇంతవరకు ఏ బీసీ కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. అలాంటి కార్పొరేషన్స్ ఎందుకు పెట్టినారో అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి. అలాగే లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి వెంకటరామరెడ్డి గారు ఒక బీసీ ద్రోహి. చెప్పాలంటే సిగ్గేస్తుంది అతను చేసిన బీసీలకు చేసిన మోసం, అన్యాయం. బీసీలు అంటే అసహ్యం అని, ముఖ్యంగా కురువ కులస్తులు అంటే అసహ్యం. బీసీలు ఎవరిని ఎదగని తన ఎంట ఉన్న 10 మంది 15 మంది కోటి తన సామాజిక వర్గానికి చెందిన వారిని ఎంకరేజ్ చేయడం, వాళ్ళ ఆస్తులు సంపాదించుకోవడం, తన ఆస్తులు సంపాదించుకోవడం తప్పితే జిల్లా అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్న ఏ బీసీ కూడా తన వల్ల బాగుపడింది లేదు. కార్పొరేషన్ చైర్మన్గా నేనుండి, నా భార్య జెడ్పీటీసీగా ఉండి, నా తమ్ముడు ఒక తమ్ముడు ఎంపీటీసీగా ఉండి, ఇంకో తమ్ముడు పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ ఉండి కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా చిన్న పని చేసుకోవాలంటే ఎమ్మెల్యేని అడగాలి. ఎందుకు మాకు పదవులు ఇచ్చారు, ఎందుకు మేము ఈ పార్టీ ద్వారా పదవులు?
ఈరోజు ఈసారి సెకండ్ టర్మ్ నేను చేస్తున్నాను జడ్పీటీసీగా. మా ఆయన కోటిబాబు గారు కొన్ని సంవత్సరాలుగా వైఎస్ఆర్సిపి ఏ రోజైతే ఏర్పడిందో ఆ రోజు నుంచి తన పార్టీ కోసం, జగనన్న కోసం ఎన్నో పనులు చేశాడు, ఎంతో కష్టపడ్డాడు. ఒక బీసీకి జగనన్న నేను ఎంతో చేస్తున్నానని చెప్పి చెప్తా ఉన్నారు. బీసీలకే నేను, మాకు బీసీ ప్రభుత్వం అని చెప్పి చెప్తున్నారు, బీసీ సంక్షేమం కోసం పాటుపడుతున్నామని చెప్తున్నారు. కానీ నాకు ఎక్కడ కనపడట్లేదు. మా నియోజకవర్గం బీసీలని ఎంత తొక్కాలో అంత తొక్కి పడేస్తుంది. జగనన్న అంటే ఆయన గుండెల్లో నింపుకున్నాడు జగనన్న. ఎంత అభిమానం అంటే తనకి మోసం చేసినా, ద్రోహం చేసినా మళ్ళీ 5 ఏళ్ళు ఆయన కోసం పార్టీలో కష్టపడి పనిచేస్తున్నారు. అన్న జగనన్న, నేను ఒక్క విషయం చెప్పాలనుకున్నానన్న మీకు. మీరు నేను చెప్పేది మీరు వింటే ఒక్కసారి దీని గురించి కూడా ఆలోచించండి అన్న. మీరు ఈ రాజ్యానికి రాజన్న, మీరు మీ రాజ్యంలో ప్రజలందరికీ ఎంత సుభిక్షంగా ఉన్నారో చూసుకోవాల్సిన బాధ్యత మీదే అన్న. మీ దగ్గరికి చేరాలంటే చాలా కష్టం అయిపోతా ఉందన్న. ఒక ప్రథమ శ్రేణి నాయకులైతే ఏదో కష్టపడి మీ దగ్గరకు వస్తారేమో, కానీ ద్వితీయ శ్రేణి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మీకు ఏదన్నా మాకిక్కడ మా నియోజకవర్గాల్లో జరుగుతున్న అన్యాయాల్ని మీ ద్వారా మీ దాకా తీసుకురావాలంటే చాలా కష్టంగా ఉందన్న. మాకు మేము తీసుకురాలేని పరిస్థితులకు వచ్చేసాం. అది ఒక్క మాది మాత్రమే కాదు, మొత్తం స్టేట్ లో ఉన్న చాలా మంది తపన పడుతున్నారన్న మీ దగ్గరకు వచ్చి చెప్పుకోవడానికి మా కష్టాలు, కానీ చెప్పుకోలేని పరిస్థితి ఆపుతున్నారన్న. బాబు అంటే మీకు తెలుసు.